ఒక తల్లికి నడవలేక కుంటుతూ ఉండే వికలాంగ కూతురు ఉంది. ఒక కన్ను ఉండదు, ఒక కాలు సరిగా ఉండదు, పోలియో. ఈ తల్లి సండే స్కూల్కి ఆ బిడ్డను తెస్తూ పెట్టేది మోసుకొచ్చి. ఈ కూతురు వెళ్ళిపోయేటప్పుడు, మమ్మీ నీ మెడలో నెక్లెస్ ఉందే, అది నాకు మెడకేస్తావా అనేది. ఓహో, కూతురికి ఇష్టమైంది కదా అని వేసింది. మళ్ళీ సండే స్కూల్ వెళ్ళినప్పుడు మళ్ళీ అది అడుగుతుంది, మమ్మీ నీ మెడలో నెక్లెస్ నాకు వేస్తావా అని, నీ బంగారపు చైన్ నాకు వేస్తావా, మళ్ళీ వేసింది. మళ్ళీ అలాగ సండే స్కూల్కి వెళ్తున్నప్పుడల్లా అడుగుతుంది పాపం ఈ పాప. ఈ గుడ్డి కన్ను కుంటిది అమ్మ అనుకుంది, ఓహో నా నెక్లెస్ అంటే దీనికి చాలా ఇష్టం అనుకుంటాను అని వేస్తూ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి తీసుకెళ్తూ ఉండేది. కొంచెం పెద్దదయింది, కిండర్ గార్డెన్ అయిపోయింది, ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చింది, స్కూల్కి వెళ్తుంది. నెక్లెస్ అడగడం మానేసింది. ఇప్పుడు అమ్మ అంటుంది, ఏమే నీకు నా నెక్లెస్ అంటే నీకు చాలా ఇష్టం కదా, అది ఎప్పుడు నా మెడలో వేయమని అడిగేదాను కదా, మరి ఇప్పుడు ఎంత అడగడం లేదు అని. మమ్మీ నెక్లెస్ అంటే ఇష్టముండి నేను అడగలేదు, ఆ నెక్లెస్ నా మెడకి కావాలని అడగలేదు, నేను కుంటిదాన్ని గుడ్డిదాన్ని, ఈ సండే స్కూల్లో నన్ను పెట్టి నువ్వు మర్చిపోతావేమో అని, కనీసం ఆ నెక్లెస్ కొన్న కోసమన్నా వస్తావేమో అని భయముతో అడిగేదాన్ని. నా ప్రియమైన సంగమా, వెండి బంగారముల కంటే విలువైన వాళ్ళు మనమందరము. మనకున్న దాన్ని నెక్లెస్ను బట్టి దేవుడు జ్ఞాపం చేసుకోడు, కానీ నిన్ను నిన్నుగా నన్ను నన్నుగా జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు ఆయన దగ్గరికి రండి.